రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel ఇది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్స్ గురించి తెలుసుకుందాం. మదనపల్లి టమాటా మార్కెట్లో ఈరోజు సూపర్ టాప్ చూస్తే పద్మూడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయల దాకా యావరేజ్ అమ్మకాలు జరుగుతాయి. అలాగే మచ్చ లేకుండా తేమ లేకుండా ఉంటే రేట్లు ఒక రకంగా పోతున్నాయి. రైతులు కూడా కొద్దిగా సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు రేట్లు కొద్దిగా పోతున్నాయి కాబట్టి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే ఇక్కడ ఆరు వందల ఇరవై రూపాయల అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందలు, ఐదు వందల దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే రెండు లక్షల యాభై అరవై రూపాయల దాకా వచ్చాయి. ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఏడు వందల ఇరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల రూపాయల దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. ఈ మచ్చ అలా తేమ లేక నుండి కాయలు ఉంటే బాగా క్వాలిటీ ఉంటే బాగా పోతున్నాయి రేట్లు. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ కానీ కామెంట్స్ కానీ చేయట్లేదు. ఈ గంట సమయంలో కొడితే ఆల్ వీడియోస్ వస్తాయి.